తిరుపతి పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఎస్పీ సుబ్బారాయుడు క్యాన్సర్ స్క్రీనింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మహిళా సిబ్బందితో పాటు వారి కుటుంబ సభ్యులకు క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కల్పించారు. క్యాన్సర్ అంటువ్యాధి కాదని మొదటి దశలోనే గుర్తించాలన్నారు. జిల్లా నుంచి రెండు వందల నాలుగు మంది సిబ్బంది క్యాన్సర్ పరీక్షలు చేయించుకున్నారు.
ఆ, టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ డాక్టర్స్ అందరికీ, ఆ, మన పోలీసు డాక్టర్ గారికి, మిగిలిన ఆ, పెద్దలందరికీ, ముఖ్యంగా రవి మనోహరాచారి గారు, డిఎస్పీ గారు అందరికీ నా హృదయపూర్వక. క్యాన్సర్ బాధితులు పెరుగుతున్నారు సార్. అందుకని టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఎంతో ఆ, శ్రమ, స్క్రీనింగ్ టెస్ట్ చేయడము, అవసరమైతే ట్రీట్మెంట్స్ ఇవ్వడం అన్నీ చేస్తున్నారు సార్. వాళ్ళతో మన పోలీస్ డిపార్ట్మెంట్ కి ఇంతకు ముందు కూడా అసోసియేషన్ ఉంది సార్. ఇంతకు ముందు ఉన్న విషయం సార్ ఏంటంటే, వీళ్ళందరికీ కూడా, అంటే మన వాళ్ళందరూ ఒకేసారి వచ్చి ఇక్కడ ఎక్కువ మంది ఉంటే ఇబ్బంది అవుతుందని చెప్పి అందరికీ స్లాట్.
జిల్లా ఎస్పీ గారు సార్, గుడ్ మార్నింగ్ సార్. ఇక్కడ విచ్చేసిన పోలీస్ సిబ్బంది అందరికీ.
It's very great honor to conduct can- cancer awareness camp to police department. Thank you so much, uh, sir. Because of your support, we have to conduct this type of camps. Thank you so much.
చేస్తున్నారు అంటే they tell so many false reasons like weight loss, fasting, ఎక్కువ వాటర్ థర్స్టీగా ఉంటుంది. సో ఇలా సో మెనీ సిల్లీ రీజన్స్ అనేది చెప్తున్నారు. So.
Tata institute doctor Venkaiah Babu గారికి, సహచర ఉద్యోగి Venkatrao additional S P, additional S P crimes, తర్వాత Hemanth Kumar programme manager, additional S P A R and మిగతా పోలీసు ఉద్యోగులకు, డాక్టర్స్కి, ఇక్కడికి చేసిన పోలీస్ కుటుంబ సభ్యులకి అందరికీ నా నమస్కారం. ఆ, ఈ ఈనాటి ప్రజెంట్ సొసైటీలో ఒత్తిడి వలన కానీ లేదా తింటున్న ఆహారం వలన, అడల్ట్రేషన్ వలన, వాళ్ళ దురలవాట్ల వలన అనేక రకాలుగా క్యాన్సర్కి కారణం అవుతున్నారు. ముఖ్యంగా లేడీస్ ఎక్కువగా దానికి ప్రోన్ అవుతున్నారు. కాబట్టి ఎక్కువ సమయం వాళ్ళు బిజీగా ఉండడం వల్ల ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని ఇమీడియట్గా ఇన్వెస్టిగేట్ చేసుకోకుండా దాన్ని ప్రొలాంగ్ చేయడం వల్ల తర్వాత స్టేజ్కి వెళ్ళిన తర్వాత మనం కనుక్కోవడం జరుగుతుంది. అలా కాకుండా కేవలం డాక్టర్ గారు అన్నట్లుగా స్కాన్ అనేది వెరీ స్మాల్ ఇష్యూ. ఒకసారి స్కాన్ చేసుకుంటే ఇనిషియల్ పొజిషన్లో ఉన్నప్పుడు నార్మల్ వ్యక్తి కా- వ్యక్తితో పాటు మనం కూడా ఆ విధంగానే మనం దాని నుంచి బయటపడి ఆ, జీవనం కొనసాగించవచ్చు. లేదా లాస్ట్ స్టేజ్లో వచ్చినప్పుడే ఆ విధంగా ఇబ్బంది ఉంది. పూర్వకాలంలో క్యాన్సర్ అనేది వస్తే ఇంకా బతకలేము అనే పరిస్థితి ఉండేదని, ఇప్పుడు చాలా మందికి క్యాన్సర్ వచ్చిన తర్వాత first one and two stages లో వస్తే దాన్ని పూర్తిగా నయం చేసే కెపాసిటీ అనేది ఇప్పుడు మన డాక్టర్స్ దగ్గర, మన ఆ, టెక్నికల్గా డాక్టర్స్ దగ్గర ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకొని మనం అందరూ మన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒకసారి ఏ చిన్న ఇబ్బంది ఉన్నా సరే ఏజ్ దాటినా ఆ స్కాన్కి వెళితే అందరూ కూడా వారికి సమస్యలు బయటపడతాయి అండ్ వాళ్ళకున్న సమస్యలు తీర్చుకోగలుగుతారు. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్కి వెంటనే ఆర్గనైజ్ చేసిన additional S P crimes and doctors గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాం ద్వారా మరింత సమాజంలో అందరూ కూడా స్కాన్ చేయించుకోవడము లేదా లేదా ఇన్వెస్టిగేట్ చేయించుకోవడం అనేది చాలా చిన్న విషయం అని తెలుసుకుని అందరూ కూడా ముందుకు రావాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Sir ఇప్పుడు స్క్రీనింగ్ టెస్ట్ స్టార్ట్ చేస్తారు సార్. రాకుండా